Hi friends, ఈరోజు నాకు మనకి ఇంకో challenge chicken dum biryani, onions, lemon, sambar, gongura తిందాం రండి.
ఫోనే మసుగ్గా వస్తుంది. మా సాయి కొంచెం స్లోగా తింటాడు ఇవాళ, ఎందుకంటే వాడు కొంచెం అనుకున్నా. చాలా రోజులు అవుతుంది వీడియో, ఫుల్ వీడియో పెట్టి. ఎవరో కామెంట్ చేశారు బిర్యానీ తినమని, అందుకు వాళ్ళకి ఇది డెలికిట్ట కిలికిట్ట ఏమన్నాను కావ్య?
డెడికేట్ చేస్తా.
చెప్పు. బిర్యానీ ఛాలెంజ్ చేయమన్నారు మెసేజ్.
నా కోసం ఇలా ఉన్నారు.
నీకోసమే చేయమన్నారా? చల్ల చల్లగా వర్షం పడుతుంది, వేడి వేడిగా బిర్యానీ తింటుంది కావ్య. ఈ వీడియోలో సాయి బ్లాక్గా కనపడుతున్నాడు, కావ్య తెల్లగా కనపడుతుంది. ఫోన్ పాడైపోయింది, మసగ్గా వచ్చేస్తుంది. రేపు డాడీకి ఇచ్చి పంపించాలి మార్నింగ్.
కరెంట్ పోతే ఏం చేస్తావు?
పగులిపోతేనా? ఇక ఈ పిల్లే పడేసింది ఫోన్.
కరెంటు పోతే
కరెంట్ పోతేనా? లైట్ పెడతా, క్యాంటీన్ లైట్ పెడతా. నీ ఫోన్ ఉందిగా పక్కన. ఇటు ఎందుకని మంచిది. అసలే ఇప్పుడే వచ్చింది కరెంటు. వర్షం మట్టి విజయవాడలో ఫుల్ కొడుతుంది.
మాది విజయవాడ అండి.
నాది విజయవాడ అండి, అందుకే విజయవాడలో వర్షాలు బాగా వస్తున్నాయండి. గుణాగారి కొంచెం స్వీట్గా తినలేకపోతున్నాడండి. వర్షానికి మా అబ్బాయి గారికి బద్ధకం వస్తుంది. అలా అని కాదు, పాపం పిన్నేసారు, పళ్ళ పిన్ని ఇంకోటి వేసారు, ఇంకో కొత్తది. ఇంకా 2 డేస్ పోతే కానీ అది కొంచెం సెట్ అవుతుంది. 10 రోజుల నుంచి వీడియోస్ ఏ పెట్టట్లే, ఫుల్ వీడియోస్. చారు పోసుకోకుండా వెళ్ళిద్ది, ఫిట్గా తింటున్నావు అన్నాన్ని, అలా తినకూడదు. చారు పోసుకుంటే మెత్తగా మెత్తని ముక్కేసాగా నీకు. అది కూడా తినలేకపోతున్నాడు వాడు. దాంట్లో చారు పోసుకో.
ఫోన్ బాగా మసక్కొచ్చేస్తుంది. మా సాయి మొహం మీద ఇంకా మసగ్గా కనపడుతుంది. మాటలు చెప్పండి.
రేపు స్కూల్ పోవాలి లేకపోతే
స్కూలు లేకపోతే పోండి. వర్షం ఫుల్గా వచ్చినా సరే మీ స్కూల్ సెలవు ఎవరు?
బట్ ఉండాలి కదా, బట్ ఉండాలి.
ఏ లెసన్స్ చెప్తారు?
ఎగ్జామ్ సిలబస్
ఫోన్లో బెటర్ మరి.
మా సోషల్ సార్ అంటే క్వశ్చన్స్ చెప్తాము ఇంపార్టెంట్.
వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు సెలవులు ఇచ్చినా, ప్రైవేట్ వాళ్ళు సెలవులు ఇచ్చినా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా సెలవులు ఇవ్వరు. చదువు కోసం. బంద్ అయినా మీకు ఉండదు కదా, మీకు స్కూల్ ఉంటుంది కదా.
కొన్ని కొన్నిసార్లు
కొన్ని కొన్నిసార్లు
బట్ ఉంటుంది రాదు. బంద్ అయితే వచ్చే వాళ్ళు వస్తే రాని వాళ్ళు రారు. ట్రాన్స్పోర్ట్
కానీ స్కూల్ ఉంటుంది కదా, స్కూల్ అక్కడే ఉంటుంది మమ్మీ, కానీ సెలవు ఇవ్వాలి అనాలి. వర్షం మటుకు ఎమ కొట్టుడు కొడుతుంది. అంతకుముందు మునిగిపోయినట్టు మునిగిద్దేమో మళ్ళీ, అంత వర్షం కొడుతుంది బాగా.
అదే వానొస్తే మళ్ళీ మునిగిపోతే మళ్ళీ అక్కడికి మళ్ళీ అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది అంట కాయ. మన ఇల్లు కూడా వచ్చేది, వాటర్ వచ్చేది.
మళ్ళీ లాస్ట్ టైం రాలేదా?
గుమ్మం దాకా వచ్చినాయి. అదే వాన ఇంకొంతసేపు కొడితే, నైట్ కొడితే వచ్చాయి లోపలికి.
మనం లోపలికా?
ఇసుక మూటలు వేసాం వెనకమాల.
అదిగా ముందు.
ఉందా ముందుకు? కదా వెనకమాల పల్లంగా ఉంది కదా వెనకమాల వాటర్. వెనకమాల అంతా ఖాళీ, వాటర్ ఎటు వెళ్ళట్లేదు కదా. మళ్ళీ వర్షం తగ్గిపోయిన సాయంత్రానికి కానీ వాటర్ నిదానంగా వెళ్ళ ఎటుకట్టు. ఏం కాదు.
అయిపోయింది.
ఏంటిది?
అని.
అనేది అయిపోతే తిను కొంచెమేగా. ఏమైంది? తినడమేగా. ఇంకేముంది, నిదానం తింటున్నారుగా. ఆ కొంచెం కూడా తినేస్తే సరిపోయింది. పడిపోయింది. బల్ల సరిగా లేదు, ఫోన్ సరిగా లేదు. మా సాయి ఇంకా ఆ 2 డేస్ 3 డేస్లో అది పన్ను క్లియర్ అయిపోతే ఛాలెంజ్ వీడియోలు గబగబా తింటాడు. బాగా చేశారు అంతకుముందు వీడియోలు. తినుకోవయ్యా మామూలుగా.
ఎట్లా ఉన్నా నేనే గెలిచేది.
అది ముక్క తినాలిగా. ఆహా, మీ చెల్లికి ముక్క వేయలేదు అంటావా? డైలాగ్ కొడతావా? ఇంకా చారు పోసుకో. కావి, ముక్క పక్కన పడేసి అన్నం తినమ్మా. చారు అయిపోయి చారు పోసుకో. నిద్ర వచ్చేస్తుంది వాడికి కానీ. పెట్టే ఏమైంది?
ఈ వీడియో నేను గెలిచాను. గెలుస్తున్నాను.
ఎందుకు అన్నయ్య తినేసాడుగా, ఆ ముక్క తినడానికి వాడికి పెట్టలేదుగా ముక్క. ఫస్ట్
నాకు ముక్కలేసు.
ఆయన ఫస్ట్ అన్నయ్య తిన్నాడు.
ముక్కలేసు, ఐదు ముక్కలు వేస్తున్నాను.
ముక్కడు పన్ను బాగాలేదు పిన్ని. సర్లే, లాస్ట్లో గొడవ పెట్టుకోక ఏమనమాకు, డాడీ తిడతాడు.
ఈ వీడియో మీ ఇద్దరు కలిసి
నా మూడు ముక్కలేసాం కాబట్టి ఇది వేసు అయితే.
నేను చెప్పాను కదా, సరిగా చెప్పు.
మళ్ళీ వచ్చి చిన్న షేర్ చేసి.
ఇక ఛాలెంజ్ వీడియోస్ ఏం చేయాలో కామెంట్ చేయండి. ఈ వీడియోలో గుణానే గెలిచాడు, లేటుగా తిన్నా సరే, పన్నుకి కొంచెం పిన్నున్నా సరే వీడు బాగా తిన్నాడు. మా కావ్య లేటుగా తింది. మళ్ళీ వీడియోలో అయితే గెలవడం ఓడిపోవడం ఏం తినాలో కూడా కామెంట్ చేయండి.
అవును, ఓడిపోయింది ఏం తినలేదండి.
ఇవి మనం పెట్టలేదుగా, చెప్పలేదుగా ఈసారి కానించి.
అందుకే లేట్. బాయ్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.
బాయ్.